ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, తొలి ఏకాదశిలోపు వెంకటేశ్వర స్వామి ముందు ఐదు మిరియాలతో కనుక ఇలా చేస్తే ఎంతటి కోరికైనా కానీ తీరి ఆ రోజు రాత్రి ఏడు గంటలలోపు నువ్వు వినాలి అనుకుంటున్న ఆ కోరిక ఏదైతే ఉందో అది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించే సందేశం ఏదైనా కానివ్వండి, అది మన భవిష్యత్తును బంగారంలా మార్చేదే అయి ఉంటుంది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరిప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కోరిన మార్పులు మీ జీవితంలో జరిగి ఉండక ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఆ సమస్యకు తగిన పూజలు చేసి పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, ఇప్పుడు మనకి త్వరలోనే తొలి ఏకాదశి వస్తుంది. బిడ్డ, ఎన్నో రకాల ఆశలు, కోరికలు నీ జీవితంలో ఎన్నో కలలు అనేవి కని ఉంటావు. కానీ ఒక్కటి కూడా నీ జీవితంలో నెరవేరకపోగా ఎన్నో రకాల కష్టాలను చవిచూసి మానసికంగా, శారీరకంగా ఎంతో ఆవేదనను అనుభవిస్తూ ఉన్నావు. అయితే ఆ యొక్క సమస్యలను తీర్చి నీకు ఒక మంచి మార్గాన్ని చూపించడానికే ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవిన పడేలా చూస్తున్నాను. బిడ్డ, ఏ కష్టాలతో అయితే నువ్వు సతమతమైపోతున్నావో ఆ కష్టాలన్నింటికీ కూడా కారణం చెప్తాను. ఆ కష్టాలను తీర్చే మార్గాన్ని చెప్తాను. జాగ్రత్తగా చివరి వరకు విను. ఎందుకంటే ఎక్కడ ఏది మిస్ అయినా కూడా నువ్వు చేసుకునే అవకాశం లేక లేక చేసుకునే దాంట్లో చిన్న చిన్న తప్పుల వల్ల నీ శ్రమ అనేది ఫలించకపోవచ్చు. కనుక ప్రతిదీ కూడా జాగ్రత్తగా విని చేసుకుంటేనే దాని యొక్క పరిష్కారం అనేది నీకు చక్కగా కనపడుతుంది. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలకు, ఎన్నో రకాల ఆవేదనలకు ఇప్పుడు నేను చెప్పే పరిష్కారం అనేది నీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. బిడ్డ, తొలి ఏకాదశి లోపు అంటే ఈరోజు పద్నాలుగవ తారీఖు నువ్వు ఈ వీడియోని వింటున్నావు అంటే తొలి ఏకాదశి పదిహేడవ తారీఖు వస్తుంది. పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజులలో నువ్వు ఏ రోజైనా చేసుకోవచ్చు. అదే పండుగ రోజు కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. బిడ్డ, ఐదు మిరియాలను తీసుకో. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. కనుక నీ యొక్క సమస్య అనేది తీర్చుకోవడం కోసం, నీ యొక్క కష్టాలను తీర్చుకోవడం కోసం నీకు ఈ మిరియాల పరిష్కారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నువ్వు పడే ఆవేదన ఏంటో, నువ్వు పడుతున్న కష్టాలు ఏంటో కేవలం నీకు మాత్రమే తెలుసు. కానీ నిన్ను చూసిన ప్రతి ఒక్కరూ కూడా అనుకునే మాట ఏంటి అంటే, వారికేమ్మా వారు చాలా బాగున్నారు, చాలా ఆనందంగా ఉంటున్నారు, ప్రశాంతంగా తింటున్నారు, పడుకుంటున్నారు, డబ్బులు దాచిపెట్టుకుంటున్నారు, ఎంతో సంపాదించుకుంటున్నారు, కానీ బయటకు ఏమీ లేనట్లుగా నటిస్తూ ఉంటున్నారు అనే ఏడుపు, అనే కుళ్ళు అనేది జనాలకు నీ మీద చాలా బీభత్సంగా ఉంది. బిడ్డ, దీనినే నరదృష్టి అంటారు. ఈ నరదృష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి నువ్వు వినే ఉంటావు. అటువంటి దృష్టి దోషం అనేది నీ మీద ఉన్నన్ని రోజులు నీకు మనశ్శాంతి ఉండదు, ఏ పనిలో ఏకాగ్రత ఉండదు, నీకు అనారోగ్యం అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మానసికంగా ప్రశాంతంగా నిద్ర కూడా పోలేవు. అనేక రకాలైన ఆలోచనలతో నీ మనసంతా కూడా చికాకుగా గందరగోళంగా ఉంటుంది. దీనంతటికీ కూడా కారణం ఈ యొక్క నరదృష్టి. ఈ నరదృష్టి ఒక మనిషి మీద కేవలం ఒక్క రకంగా మాత్రమే కాదు, అనేక రకాలుగా చూపిస్తూ ఉంటుంది. ఎన్ని రకాలుగా చూపించుకున్నా కానీ పరిహారాల శాస్త్రంలో ఉన్న ఈ మిరియాల పరిహారం ద్వారా నీ యొక్క సమస్యకు ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టేయొచ్చు. బిడ్డ, ఈ పరిహారం చేసుకునే రోజు రాత్రి నువ్వు ఐదు మిరియాలను నీటిలో నానపెట్టుకో. ఈ ఐదు మిరియాలను మరుసటి రోజు, ఇది నువ్వు డేట్లో ఉంటే చేయకూడదు. అదేవిధంగా స్నానం చేయకుండా కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. చక్కగా స్నానం చేసి మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ విధంగా ఒక రోజు ముందు నానపెట్టిన ఐదు మిరియాలను తీసుకొని ఈ నానిన మిరియాలను ఒక చిన్న సూదికి గుచ్చి ఈ ఐదు మిరియాలను నువ్వు మంట మీద కాల్చి ఆ వచ్చిన ఆ మసిని నీ యొక్క దృష్టి దోషం మొత్తం కూడా పూర్తిగా పోవాలి అని సంకల్పం చేసుకొని పారే నీటిలో వదలాలి. బిడ్డ, ఈ విధంగా కాల్చే ముందు నీటిలో నుంచి తీసిన ఆ ఐదు మిరియాలతో నీ యొక్క తల పై భాగంలో అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు తిప్పుకున్న తరువాత మాత్రమే కాల్చాలి అని గుర్తుంచుకో. ఈ యొక్క కాల్చినాక వచ్చిన మసితోటి నువ్వు ఎటువంటి చెడు ప్రయోగాలు అనేవి చేయకూడదు. అంటే ఎవరన్నా పసిపిల్లలు తిరిగే స్థలంలో వేయడం కానీ, లేదా పచ్చటి మొక్కల మొదట్లో వేయడం కానీ, నలుగురు తిరిగే చోట వేయడం కానీ చేయకుండా పారే నీటిలో మాత్రమే దీన్ని వేయాలి. ఈ విధంగా వేయడం వల్ల నీ యొక్క నరదృష్టి ఏదైతే ఉందో అది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇక తరువాత చాలా ఉత్తమమైన మార్గం, ఇప్పుడు నేను చెప్పిన దానికంటే కూడా అత్యంత శక్తివంతంగా పనిచేసే మార్గాన్ని చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. తొలి ఏకాదశి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు మిరియాల దీపాన్ని వెలిగించుకొని నీ యొక్క సంకల్పాన్ని కనుక చెప్పుకుంటే ఆ రోజు రాత్రి ఏడు గంటల కల్లా నీ చెవిన ఒక పెద్ద శుభవార్త పడుతుంది. అదేంటి అంటే నీ యొక్క సంకల్పం పూర్తిగా నెరవేరుతుంది అని చెప్పి ఏదో ఒక రూపంలో ఈ సందేశం అనేది నీ చెవిన పడుతుంది. మిరియాల దీపం ఏ విధంగా వెలిగించాలి అంటే నువ్వు చక్కగా తలంటు స్నానం చేసిన తరువాత, ఇంటిని శుభ్రపరచుకున్న తరువాత దేవుని ముందు మట్టి ప్రమిదలో ఆవు నేతిని వేసి రెండు ఒత్తులను వేసిన తరువాత ఆ ఆవు నేతిలో ఒక ఐదు మిరియాలను తీసుకొని ఆవు నేతిలో వెయ్యాలి. ఈ విధంగా అవి నెయ్యిలో మునిగిన తరువాత నువ్వు దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకునే ముందు నీ యొక్క సంకల్పాన్ని చెప్పి ఆ దీపాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించుకొని నా యొక్క సంకల్పాన్ని తీర్చు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామి మీద భారాన్ని వదిలేసి ఈ విధమైన ప్రయత్నం కనుక నువ్వు చేస్తే ఖచ్చితంగా ఆ రోజు సాయంత్రం ఏడు గంటల లోపు నీ సంకల్పం ఏదైతే ఉందో దాని తాలూకు పరి అంటే ఆ దా సంకల్పానికి సంబంధించిన పూర్తి కార్యక్రమాలు అనేవి నెరవేరుతున్నాయి అని చెప్పి అటువంటి వార్త నీ చెవిన తప్పకుండా పడుతుంది. ఇది పూర్తి నమ్మకంతో చేయాలి, పూర్తి భక్తి విశ్వాసాలతో చేయాలి. ఇలా చేస్తే మాత్రమే నీ యొక్క సంకల్పం అనేది తీరుతుంది బిడ్డ. తరువాత మూడవది ఏంటి అంటే కనుక తొలి ఏకాదశి రోజు ఐదు మిరియాలను తీసుకొని నువ్వు ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసే సమయంలో ఈ ఐదు మిరియాలను దంచి పొడిలాగా చేసి సాంబ్రాణిలో కలిపి ఈ యొక్క సాంబ్రాణితో పాటు ఆ యొక్క మిరియాల పొడిని కూడా నువ్వు నిప్పుల మీద వేసి ఇల్లంతా కూడా పొగని చూపించినా కూడా ఇంటికి ఉన్న నరదృష్టి, ఇంటిలో ఉన్న వారందరికీ పై ఉన్న నరదృష్టి పూర్తిగా తొలగిపోయి ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా ఆ ఇంటి నుంచి దూరం అవుతుంది. ఇంట్లో ఒక రకమైన ప్రశాంతతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ విధంగా చేసుకున్నా కూడా అత్యుత్తమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా మీ యొక్క జీవితాలలో ఏర్పడతాయి. తల్లి, నేను చెప్పిన ఈ మూడు మార్గాలు తొలి ఏకాదశి పండుగ రోజు చేసుకున్నా, ఆ లోపు చేసుకున్నా కానీ తొలి ఏకాదశి రోజు నుంచి మీ యొక్క జీవితాలలో గొప్ప మార్పులు అనేవి సంభవించి అత్యంత ఆనందకరమైన జీవితం అనేది మీకు ముందు ముందు ఏర్పడుతుంది అని చెప్పి ముందుగానే నేను నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మనందరి మంచి కోసమే అని చెప్పి నేనైతే పూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నమ్మండి, ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఈ విధంగా మిరియాల పరిహారం అనేది పరిహారాల శాస్త్రంలోనే అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేసుకున్న వారి యొక్క జీవితాలలో గొప్ప గొప్ప మార్పులు వచ్చి పెద్ద పెద్ద కష్టాలు పడేవారు కూడా ఆ కష్టాల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా ఈ మిరియాల పరిహారం చేసుకొని ఆనందకరమైన జీవితంలో ఆనందంగా గడపండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా యొక్క ఆశీర్వాదాలు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.